విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, మూడు రోజులు సెలవులు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను కంప్లీట్గా చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ వారం చివరి నుండి వచ్చే వారం ప్రారంభం వరకు సుదీర్ఘ సెలవులు రానున్నాయి. దీంతో ఉద్యోగులతో పాటు కళాశాలలు, పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు పండగే. ఈ సుదీర్ఘ వారాంతరంలో ప్రజలు తమ అసంపూర్తి పనులను పూర్తి చేయడానికి సిద్ధం కావచ్చు. వారంలో వరుస సెలవులు రానున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో నాలుగు రోజులు, మరికొన్ని రాష్ట్రాల్లో ఐదు రోజుల పాటు సెలవులు రానున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో అయితే మూడు రోజుల పాటు సెలవులు రానున్నాయి. అయితే ఈ నెల పదిహేడో తేదీన సెలవు రోజుగా ప్రకటిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ రోజు మిలాద్ ఉన్ నబీ, అలాగే గణేష్ నిమజ్జనం తెలంగాణ ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఇదిలా ఉండగా సెప్టెంబర్ పద్నాలుగో తేదీ రెండో శనివారం కావడం వల్ల స్కూళ్లకు సెలవు ఉంది. పదిహేనో తేదీ ఆదివారం కావడం వల్ల వరుసగా రెండు రోజులు సెలవులు. అలాగే పదహారున మిలాద్ ఉన్ నబీ కాబట్టి ఆ రోజు సెలవు ఉంటుందని, పదిహేడు వినాయక నిమజ్జనోత్సవం కారణంగా ఆ రోజు కూడా సెలవు ఉండడం వల్ల వరుసగా నాలుగు రోజులు సెలవులు వస్తాయని విద్యార్థులు భావించారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఒక సెలవును రద్దు చేసింది. పద్నాలుగు పదిహేను తేదీల్లో సెలవులు అలాగే ఉన్నాయి. పదహారున మిలాద్ ఉన్ నబీ మహమ్మద్ ప్రవర్త పుట్టినరోజు పండుగ తేదీ మారింది. నిలవంక దర్శనాన్ని బట్టి ఈ పండుగను పదహారున కాకుండా పదిహేడున జరుపుకోనున్నారు. దీంతో ప్రభుత్వం కూడా పదహారో తేదీన కనిపించినట్లయితే అదే రోజు సెలవు ఉండనుంది. దీంతో వరుస సెలవులు రానున్నాయి.